బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే అసలు ఇలాంటి కొడుకులు కన్నా అదృష్టం మాటలు చెప్పలేనే ఒరే రాము మీ అమ్మని యాదిని రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా వెళ్ళరా తీసుకురామని మీరు దండం పెట్టకూడదే నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్ల రాఘవయ్యా నీకేమైందా నిన్నెవరో పిచ్చుకు కరిసిందా ఆ నోరు కొవ్వెకి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోమలు అన్నాడు నువ్వు అండి ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా చి మా గుండెలో పొడిచేసేవు కద అదే అదే హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే పిలుస్తగానే కేతుడిలో మీదపడి కుమ్మ్మేసావు అనుకో మనం ఇదేట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వెధ వేషాలు వెయ్యనిచ్చి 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 సరంగా అవతారం ఎత్తేవాడు తోడపరి పెట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మాంచి టైం చూసుకొని అవతారం ఎత్తాడు అప్పుడు మీదపడి కుమ్మేస్తాడు ఏం చేస్తాడు కమాంచాలి కుమ్మేస్తాడు నువ్వు ఇంత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులుగారూ మా బావ మాటలకి పెద్దోళ్ళందరం నోరెత్తలేక లస్కోవరలకొ తెల్ల ముఖాలେసుకొని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావుల్ మాట్లాడగల మడిస వచ్చినందుకు నాకు చాలా సంతోషం సంబరం ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త రేపటితో చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది గుడిసె గుడిసెలోను దీపం వెలిగిస్తాను మనిషి మనిషిలోను వెలుగొచ్చేలా చేస్తాను రాము లక్ష్మి గుర్తుందా గుర్తులేకే బాగానే రామయ్యారు అవును ఇంత పెద్ద చదువు చదువు నోడివి నీకంటే చిన్నోళ్ళని గారువును పిలవకూడదని తెలియదా లేక నన్ను మర్చిపోయి నిన్న ఎలా నువ్వు నాకు ఇచ్చిన పని ఎప్పుడు నేను గుర్తు చేస్తూనే ఉంటుంది అతోయ్ అయ్యగారింటి కాడ బావ దబాయించి మాట్లాడేశాడు కదా ఇక పంతులు గారింటి కాడ చూడాలి లస్కోరా లస్కో గుడిలో వాళ్ళంత నా వాళ్ళు అలా మంచి సడ్డ చూడవే నా పని గుడిసె గుడిసెలో దీప ఎడతా మనసి మనసుకి ఎలుగును తెస్తానంటూ సంతులు గారు పొంగిపోయేటట్టు అట్టా మాట్లాడేశాడు అనుకున్నావు పోలమ్మో బావు ఎంతోడయ్యాడని నా గుండెలు బాధేసుకున్నాను అనుకో కబుర్లు కట్టేసి ఒకసారి ఏంటి బావా పట్టణం నుంచి నీకేం తెచ్చిన చూడు అయ్యా కాళ్ళ పట్టేలు లక్కర లక్కో బాలేగుంటాయి బావా చూసి చింద్రేయడం కాదే కాళ్ళ కట్టుకుని గంతులే అయితే నువ్వే కట్టు మొత్తానికి నా గురించి మర్చిపోకుండా గుర్తుంచుకొని తెచ్చావు అనమాట నిన్నెలా మర్చిపోతానే నేను కాలం అమ్మని కళ్ళలో పెట్టుకుని చూసుకున్నాను నిన్ను జన్మలకి మర్చిపోలేను